ఈ కళ్ళ దృష్టి కవచంతో ఎన్నో కుటుంబాలు సంతోషంగా జీవిస్తున్నాయి. వీళ్లలాగే మీ కుటుంబాలు కూడా బాగుపడాలంటే, ఎక్కువ రాబడి రావడానికి, మందుల ఖర్చులు లేకుండా ఉండడానికి, కళ్ళ దృష్టి తొలగించుకోవడానికి ఈ కనుదృష్టి కవచాన్ని వెంటనే ఆర్డర్ చేయండి.
ఇలాంటి ఉంగరాన్ని మీరు ధరించినట్లయితే మీ పక్కనే ఉండే శత్రువులు వాళ్ళంతటికి వాళ్లే తొలగిపోతారు. మీ అభివృద్ధిని చూసి అసూయపడేటువంటి మీ బంధువుల యొక్క దృష్టిని, స్నేహితుల యొక్క దృష్టిని, దుష్టశక్తి, పిశాచ శక్తి, చేతబడి శక్తి, వీటన్నిటి నుంచి వజ్ర కవచంలాగా సదా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది.
ఈ రోజు కళ్ళ దృష్టి వల్ల బాగా జరుగుతున్న వ్యాపారం హఠాత్తుగా నష్టం ఏర్పడచ్చు. అనవసరంగా మందుల ఖర్చు ఏర్పడచ్చు. అనుకున్న పనుల్లో ఆటంకం ఏర్పడచ్చు. ఇలా ఎన్నో సమస్యలు ఎదురవచ్చు. ఇలా అన్ని సమస్యలకు పరిష్కారమే ఈ కళ్ళ దృష్టి కవచం. ఈ కనుదృష్టి కవచం కోసం స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి. అనుకున్న పనిలో విజయం పొందుతారు. మందుల ఖర్చులు ఉండవు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే కనుదృష్టి కవచాన్ని ఆర్డర్ చేయండి. ఈ కనుదృష్టి కవచం కోసం స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
ఎంతో శక్తివంతమైన ఈ కవచంలో ఎంతో గొప్పదైన, ఎంతో ముఖ్యమైన, శక్తివంతమైన వస్తువులు మన దగ్గర ఉన్నాయి. అవేమిటంటే గుర్రం యొక్క నాడ. నాడ అంటే లాభం అని అర్థం. గుర్రాల కాళ్లకుండేటువంటి నాడ అనేటువంటిది గుర్రం వేగంగా వెళ్ళటానికి అది ఉపయోగపడుతుంది. గుర్రం ముందుకు వెళ్ళటానికి ఆ నాడ ఎలా ఉపయోగపడుతుందో అలాగే మీ జీవితం ముందుకు వెళ్ళటానికి ఈ నాడా ఉపయోగపడుతుంది. ఈ నాడాని మీ గుమ్మానికో లేదంటే వ్యాపార స్థలం దగ్గరో ఉంచినట్లయితే కళ్ళదిష్టి, దుష్టశక్తి, ఎలాంటి భయంకరమైన శక్తుల నుండైనా సరే మిమ్మల్ని కాపాడి దిష్టి లేనిటువంటి జీవితాన్ని మీకు సమకూరుస్తుంది.
ఇంత శక్తివంతమైన కళ్ళదృష్టి కవచం కళ్ళదృష్టి మహాగణపతి యాగం చేసి మహావిష్ణువు వాహనమైన గరుడ శక్తితో మీ దగ్గరకు వస్తుంది. ఇవి మీ ఇంటి మీద పడ్డ కళ్ళదృష్టిని తొలగించి క్షుద్రశక్తి యొక్క చూపు పడకుండా ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాయి. ఈ కనుదృష్టి కవచాన్ని స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
నా పేరు రాజేంద్రన్. ఈ ఏరియాలో ఎచ్చాల కొట్టు పెట్టుకొనున్నాను. నా కొట్టుకి మంచి పేరుంది. ఎందుకంటే నేను మంచి వస్తువులే అమ్మడం వల్ల కస్టమర్స్ వెతుక్కుంటూ వస్తారు. బాగా వ్యాపారం జరిగేది. ఎవరి కళ్ళు పడ్డాయో తెలియలేదు. వ్యాపారం తగ్గిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్నో వేలు పెట్టి సరుకు కొని ఉంచాను. ఏం చేయాలో అర్థం కాలేదు. నేను మొక్కని దేవుడు లేడు, వెళ్ళని గుడి లేదు. ఇలాంటి సమయంలోనే నా సమస్యను చెప్పుకొని బాధపడ్డాను. అప్పుడే నేను ఆలోచించాను, ఎవరి కళ్ళో పడ్డాయి అని.
ఏం బాబాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నానయ్యా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. ఏంటి బాబాయ్, కొట్టు నిండా స్టాక్ తెచ్చి పెట్టుకున్నారు?
అవునయ్యా, మంచి సరుకు అమ్ముతున్నావు, కస్టమర్స్ వస్తున్నారు, లేదని చెప్పలేం కదా.
అది నిజమే.
అప్పుడే నేను ఆలోచించాను. ఒకరు కనుదిష్టి కవచం గురించి చెప్పారు. కనుదిష్టి కవచాన్ని ఆర్డర్ పెట్టి వెంటనే కొన్నాను. ఈ కనుదిష్టి కవచంలో కనుదిష్టి డాలర్ ఉంది. ఆ కనుదిష్టి డాలర్నే నేను మెడలో వేసుకున్నాను. గరుడ ముఖం ముద్రించిన ఉంగరం, దాన్ని వేలికి వేసుకున్నాను. గుర్రం నాడ కొట్టు బయట తగిలించాను.
ఎప్పుడైతే ఈ కనుదృష్టి కవచం నా షాపుకు వచ్చిందో అప్పటి నుంచి వ్యాపారం బాగా జరుగుతుంది. పాత కస్టమర్లు అందరూ తిరిగి వచ్చారు. డబ్బు కొరతనేదే లేదు. చాలా సంతోషంగా ఉన్నాను. ఈ సంతోషానికి కారణమే ఈ కనుదృష్టి కవచమే.
ఈ కనుదృష్టి కవచంలో గరుడ మొహం రూపం కలిగిన ఉంగరం, కనుదృష్టి తొలగించే కనుదృష్టి డాలర్, ఎంతో శక్తివంతమైన గుర్రపు నాడాతో ఇవ్వబడుతుంది. ఈ కళ్ళదృష్టి కవచం మీ ఇంట్లో ఉంటే రాబడి ఎక్కువ అవుతుంది. కనుదృష్టి ఉండనే ఉండదు. అనుకున్న పనిలో విజయం పొందుతారు. మందుల ఖర్చులు ఉండవు. మరింకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే కనుదృష్టి కవచాన్ని ఆర్డర్ చేయండి. ఈ కనుదృష్టి కవచం కోసం స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
కళ్ళదిష్టి అనగానే మనకు జ్ఞాపకం వచ్చేది కళ్ళదిష్టి గణపతి. అందుకనే ఈ కళ్ళదిష్టి గణపతిని మనం వాకిట్లో తగిలించుకుంటాం. కళ్ళదిష్టి గణపతిని మహాయాగంలో వేసి తయారు చేయబడిందే ఈ కళ్ళదృష్టి కవచం. ఈ కవచాన్ని మీరు తీసుకున్నట్లయితే మీకు ఎటువంటి అడ్డంకులైనా తొలగిపోతాయి, విజయాన్ని సాధిస్తారు. ఎవరి కళ్ళ దృష్టి మీ మీద పడకుండా దుష్ట శక్తుల్ని దూరం చేసి మంచి జీవితాన్ని ఇస్తాడు ఈ గణపతి.
నా పేరు మాణికం. 7 ఏళ్లుగా ఈ మెకానిక్ షెడ్ని నడుపుతున్నాను. నాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. కస్టమర్స్ బండిని ఇక్కడ వదులుతారు. ఎందుకంటే ఎంత లేట్ అయినా బండికి మాత్రం ఏ అవ్వదు అన్న నమ్మకం వాళ్ళకి. నా పని అలా ఉంటుంది. హఠాత్తుగా ఏమైందో తెలీదు, బిజినెస్ చాలా డల్ అయింది. రెగ్యులర్ కస్టమర్స్ కూడా రావడం ఆపేశారు. నా ఆరోగ్యం కూడా పాడయింది. ఒళ్ళంతా చాలా నొప్పి. అందువల్ల ఏ పని చేయలేకపోయాను. బాగా కష్టపడ్డాను. డబ్బులు లేవు, ఇంటికి డబ్బులు ఇవ్వలేకపోయాను, రెంట్ ఇవ్వలేకపోయాను, స్కూల్ ఫీజు కట్టలేకపోయాను. చాలా కష్టపడ్డానండి. ఏం చెయ్యాలో తోచలేదు. ఆ సమయంలోనే నా ఫ్రెండ్ని కలిశాను. ఆయనతో మొత్తం చెప్పాను. అప్పుడు ఆయన, బాధపడకు, ఇది కళ్ళ దృష్టి అన్నారు. వెంటనే కళ్ళ దృష్టి కవచం కొను అన్నారు. ఆయన చెప్పినట్టే నేను కళ్ళ దృష్టి కవచం కొన్నాను. ఆ కళ్ళ దృష్టి కవచంలో ఓ గరుడ రూపంతో ఉంగరం ఉంది, ఓ కళ్ళ దృష్టి డాలర్ ఉంది. ఆ ఉంగరాన్ని వేలుకు వేసుకున్నా, డాలర్ మెళ్ళో వేసుకున్నా. ఒక ముఖ్యమైన విషయం, గుర్రం యొక్క నాడ ఉంది, దాన్ని కొట్టులో పెట్టుకున్నా. ఈ కళ్ళ దృష్టి కవచం వచ్చినందువల్ల నా రెగ్యులర్ కస్టమర్స్ అందరూ తిరిగి వచ్చారు. ఇప్పుడు నా ఆరోగ్యం కూడా బాగుంది. రాత్రి పగలు వర్క్ చేస్తున్నాను. అంతేకాదండి, నా సంపాదన కూడా పెరిగింది. నా బిజినెస్ బాగా ఇంప్రూవ్ అయింది. ఇదంతా ఈ కళ్ళ దృష్టి కవచం వల్లే.
ఇంత శక్తివంతమైన కళ్ళదృష్టి కవచం కళ్ళదృష్టి మహాగణపతి యాగం చేసి మహావిష్ణువు వాహనమైన గరుడ శక్తితో మీ దగ్గరకు వస్తుంది. ఇవి మీ ఇంటి మీద పడ్డ కళ్ళదృష్టిని తొలగించి క్షుద్రశక్తి యొక్క చూపు పడకుండా ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాయి. ఈ కనుదృష్టి కవచాన్ని స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
మనందరము ఇంటికి అవసరమైన వస్తువులు కొంటూ ఉంటాం. అంతెందుకు, ఎంతో కష్టపడి భార్యకి పిల్లలకి నగలు కొని వేసి చూద్దాం అనుకుంటూ ఉంటాం. ఏదైనా ఫంక్షన్కి వెళితే ఇవి ఎక్కడ కొన్నావు, చాలా బాగున్నాయి, మెరిసిపోతున్నాయి అంటూ ఉంటారు. అలా అని విసిగిస్తూ ఉంటారు.
ఇంటికి వెళ్ళగానే ఒకటే సమస్య, తీసుకున్న నగలు 2 రోజులు కూడా ఇంట్లో లేవు. తాకట్టు పెట్టే సమస్య వస్తుంది. దీనికి కారణమేంటి? పూర్తిగా కళ్ళ దిష్టి మాత్రమే. ఆ నగలు యూజ్ చేయలేము. మనం కష్టపడి కొనుక్కున్న ఈ నగలు 2 రోజులు కూడా వేసుకోలేదంటే ఎందుకు మనం ఇవన్నీ తీసుకోవాలి? దానికి ఒక దారి ఉంది, అదే మన కళ్ళ దిష్టి కవచం.
నా పేరు సెల్వి. మా ఆయన దుబాయ్లో గత 10 ఏళ్లగా ఒక పెద్ద కంపెనీలో సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. మా కుటుంబం ఎంతో సంతోషంగా ఉండడానికి కారణం ఆయన అక్కడ ఎంతో కష్టపడి మాకు డబ్బులు పంపిస్తున్నారు. నేను మెల్లగా డబ్బులు చేర్చి మా అమ్మాయికి బంగారం కొనడం మొదలుపెట్టాను. ఈ విధంగా మా కుటుంబం చాలా సంతోషంగా ఉండేది. ఒకరోజు మా ఆయన బంధువులు మా ఇంటికొచ్చారు. వాళ్ళు మమ్మల్ని చాలా విషయాలు అడిగారు. మేము వాళ్ళకి క్యాజువల్గానే సమాధానం చెప్పాం.
ఏంటి సెల్వి, ఎలా ఉన్నావు?
బావున్నామక్కా, మీరు బావున్నారా?
ఆ, బావున్నాను. మీ ఆయన ఫోన్ చేస్తున్నారా?
ఆ, చేస్తున్నారక్కా.
బాగా చూసుకుంటున్నారా?
బాగా చూసుకుంటారక్కా.
ఆ, ఈ చైన్ డిజైన్ చాలా బాగుందే.
ఆ, పోయిన వారమే కొనిపెట్టారు.
అలాగా.
ఆవిడ వెళ్ళిన తర్వాత మా వారి దగ్గర నుంచి నాకు కాలొచ్చింది. ఏమైందండి అంటే ఏడవడం మొదలుపెట్టారు. ఉద్యోగంలో ఏదో సమస్య అని చెప్పి చాలాసేపు ఏడ్చారు. ఓ వారం రోజుల తర్వాత ఉద్యోగం మానేసి ఇంటికొచ్చేశారు. సంతోషంగా ఉన్న మా లైఫ్లో మెల్లమెల్లగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి. చేతిలో ఉన్న డబ్బంతా కరిగిపోయింది. మా అమ్మాయి కోసం కొన్న బంగారాన్ని కూడా తాకట్టు పెట్టడం మొదలుపెట్టాం. ఎందుకు మనకిన్ని కష్టాలొస్తున్నాయని ఆలోచించినప్పుడే ఒకవేళ దిష్టి తగిలుంటుందేమో అనిపించింది. ఈ దిష్టికి ఏం చేద్దాం అనుకుంటున్నప్పుడు ఒకరోజు టీవీలో కళ్ళ దృష్టి కవచం అనే యాడ్ చూశాను. అది చూసిన వెంటనే మా కష్టాలన్నీ తీరిపోతాయనే నమ్మకం కలిగింది. ఈ కళ్ళ దృష్టి కవచాన్ని ఆర్డర్ చేసి కొనుక్కున్నాను. అందులో గరుడ ముఖం అచ్చు వేసిన 2 ఉంగరాలున్నాయి. వాటిని నేను మా వారు పెట్టుకున్నాం. అందులో కనుదిష్టి డాలర్ కూడా ఉంది. దాన్ని నేను వేసుకున్నాను. అందులో గుర్రం లాడం కూడా వచ్చింది. దాన్ని మా ఇంటి గుమ్మానికి తగిలించాను. ఈ కళ్ళ దృష్టి కవచం వచ్చినప్పటినుంచి మాకు తగిలిన దిష్టి మొత్తం పోయిందన్న నమ్మకం కలిగింది. అనుకున్నట్టే మా వారి పాత కంపెనీ నుంచి కాలొచ్చింది. మళ్లీ ఆయన ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఏ సమస్య లేదు. చాలా సంతోషంగా ఉన్నాం. మేము తాకట్టు పెట్టిన నగల్ని విడిపించుకున్నాం. మేమందరం సంతోషంగా ఉన్నాం. మా కుటుంబం సంతోషంగా ఉండడానికి కారణం ఈ కళ్ళ దృష్టి కవచం.
ఈ రోజు కళ్ల దృష్టి వల్ల బాగా జరుగుతున్న వ్యాపారం హఠాత్తుగా నష్టం ఏర్పడచ్చు. అనవసరంగా మందులు ఖర్చు ఏర్పడచ్చు. అనుకున్న పనుల్లో ఆటంకం ఏర్పడచ్చు. ఇలా ఎన్నో సమస్యలు ఎదురవచ్చు. ఇలా అన్ని సమస్యలకు పరిష్కారమే ఈ కళ్ల దృష్టి కవచం. ఈ కనుదృష్టి కవచం కోసం స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.